Hello friends, welcome to Raja Rao Reviews. ఈరోజు మన జర్నీ వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుందన్నమాట. ఎందుకు ఈ మాట అంటే because మన Review వచ్చేసి ఈరోజు the extraordinary journey of the Fakir. ఇది అందులో మెయిన్ లీడ్కి అయితే ధనుష్ గారు యాక్ట్ చేశారు. మరి ఇది ఎక్స్ట్రాడినరీ మ్యాజికల్ వరల్డ్ అనేది క్రియేట్ చేసింది. మరి వరల్డ్లో మన తెలుగు ఆడియన్స్కి కరెక్ట్గా ఈ మూవీ కనెక్ట్ అవుతుందా లేకపోతే బోర్ కొట్టేస్తున్నా చూద్దాం. ప్లీజ్ ఈలోపు ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అలా కొట్టేసండి. స్పాయిలర్స్ లేకుండా బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే లిటరల్లీ చెప్పాలంటే ఇందులో మనం ధనుష్ జర్నీని అయితే చూస్తాం అనమాట. ఒక ఇండియన్ ఫకీర్, అదే మెజీషియన్ ప్యారిస్ వెళ్తే అక్కడ అన్ప్రెడిక్టబుల్గా ఒక అన్ఎక్స్పెక్టెడ్ అడ్వెంచరస్లో అయితే పడిపోతారనమాట. ఇప్పుడు ఈ జర్నీ ఎలా ఉంటుందంటే ట్విస్ట్లు, comedy, thrilling, unexpected moments and ఎమోషనల్తో ఒక క్రేజీ జర్నీలా అయితే ఉంటుందన్నమాట. Story and screenplay literally చెప్పాలంటే ఇది ఒక యూనిక్ కాన్సెప్ట్ జర్నీ అనే చెప్పాలి. ఎందుకంటే ఇది నార్మల్ రోడ్ సైడ్ ట్రిప్ కాదు అండ్ అన్ఎక్స్పెక్టెడ్ ట్రిప్ కూడా కాదు. ఇది ఎలా ఉంటుందంటే ఒక ఫన్ ఫీల్డ్ అండ్ జర్నీలా అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఫాస్ట్ పేస్డ్ గ్రిప్పింగ్ నేరేషన్ చేయడం వల్ల చాలా స్పీడ్గా అయితే నడుస్తూ ఉంటుంది. ఇది ఒక 1 hour 37 minutes something ఉంటుంది అనమాట. లిటరలీ చెప్పాలంటే ఎక్కడా కూడా బోర్ కొట్టకుండా ఎంగేజింగ్గా క్యారీ చేశారు. పర్ఫార్మెన్స్ లిటరలీ చెప్పాలంటే ఇందులో ధనుష్ క్యారెక్టర్, ధనుష్ యాక్టింగ్ కానీ తన కామెడీ టైమింగ్ కానీ లిటరలీ చాలా బాగా వర్కౌట్ అయింది. చార్మింగ్ యాక్టింగ్ అని చెప్పాలి. ఇంకా సపోర్టింగ్ క్యాస్ట్ ఫ్రెండ్స్ కూడా కొంతమంది పర్లేదు బాగానే చేశారు. తనకు ఒక లవర్ కూడా కనెక్ట్ అవుతుంది, చాలా బాగా ఉందని చెప్పాలి. ఇందులో ఈ సినిమాలో ఎమోషన్స్ని చాలా బాగా బ్యాలెన్స్ చేశారని చెప్పొచ్చు. టెక్నికల్ ఆస్పెక్ట్స్, విజువల్స్ లిటరలీ వైబ్రెంట్గా అయితే ఉంటాయి అనమాట. సినిమాటోగ్రఫీ అయితే లిటరలీ డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ని చాలా డిఫరెంట్గా చాలా విజువల్స్తో చాలా సినిమాటోగ్రఫీ కలర్ఫుల్గా చాలా బాగా చూపించారని చెప్పాలి. ఆ మ్యూజిక్ అయితే పర్లేదు, చాలా బాగా వర్కౌట్ అయింది, చాలా ఎంటర్టైనింగ్గా తీసుకొచ్చారు. బీజిఎం కూడా చాలా డీసెంట్గా ఉందని చెప్పాలి. డైరెక్టర్ సినిమాని చాలా ఎంటర్టైనింగ్ జర్నీ లాగా అయితే తీసుకెళ్లారని చెప్పొచ్చు. పాజిటివ్స్ లిటరలీ ధనుష్ పర్ఫార్మెన్స్, ఇంకా అండ్ స్టోరీ లైను అంటే యూనిక్ కాన్సెప్ట్ కదా లిటరలీ చెప్పాలంటే. ఇంకా కామెడీ విజువల్స్ కానీ ఎంటర్టైనింగ్ విజువల్స్ కానీ లిటరలీ చాలా బాగుంది. నెగిటివ్స్ సెకండ్ హాఫ్ కొంచెం ప్రిడిక్టబుల్ అనిపించిన లిటరలీ చెప్పాలంటే కొంచెం కొన్ని ప్లేసెస్లో ఎమోషనల్ డెప్త్ కొంచెం తగ్గిన ఫీలింగ్ కూడా వస్తూ ఉంటుంది. ఫైనల్ వర్డిక్ట్ ఏంటంటే ఓవరాల్గా the extraordinary journey of the Fakir ఇది ఒక మంచి fun field and magical world of Dhanush అని చెప్పాలి. ఎందుకంటే ధనుష్ కామెడీ చాలా ఎంటర్టైనింగ్గా చేస్తుంది, పక్కాగా మిస్ కావద్దని చెప్తాను. ఎందుకంటే ఇందులో కొంచెం కామెడీ, కొంచెం ఎమోషన్స్, కొంచెం మ్యాజిక్ అన్నీ కలిపిన ఒక మంచి ఎక్స్ట్రాడినరీ ఫీల్ గుడ్ మూవీ అనే చెప్పాలి. ఇంకా ఈ రోజునైతే మీరు పర్ఫెక్ట్గా సెట్ చేసుకుని ఈ మూవీని అసలు మిస్ కాకుండా వన్ టైం ధనుష్ కోసం అయితే ఎంజాయ్ చేయొచ్చు నన్ను అడిగితే. మీ ఒపీనియన్ ఏంటి కామెంట్లో చెప్పండి. మీరు ధనుష్ ఫ్యాన్స్ అయినా కామెంట్ చేయండి. ఇంకా నా Review నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అన్నీ కొట్టేసండి. నేను మీ Raja Rao signing off. Thank you.